Breaking news. నకిలీ విత్తనాలను తయారు చేస్తున్న నిందితులను తిరుమలగిరి పోలీసులు అరెస్ట్ చేశారు. నకిలీ విత్తనాలను తయారు చేసే పరికరాలను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. జిల్లా సీసీఎస్ తిరుమలగిరి పోలీసులు వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించగా ఆ తనిఖీలలో తిరుమలగిరి పోలీసులకు ఈ నకిలీ విత్తనాల బండారం బయటపడింది. పోలీస్ స్టేషన్ పరిధిలో ముప్పై ఎనిమిది కేజీల నకిలీ పత్తి విత్తనాలు పట్టుబడ్డాయని పోలీసులు తెలిపారు. Breaking news. నకిలీ విత్తనాలు తయారు చేస్తున్న నిందితులను తిరుమలగిరి పోలీసులు అరెస్ట్ చేశారు. నకిలీ విత్తనాలను తయారు చేసే పరికరాలను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. జిల్లా సీసీఎస్ తిరుమలగిరి పోలీసులు వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహిస్తుండగా తిరుమలగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో ముప్పై ఎనిమిది కేజీల నకిలీ పత్తి విత్తనాలు పట్టుబడ్డాయి. గడ్డి మందు తట్టుకునే విత్తనాలు తయారు చేయు ప్రాసెసింగ్ మోటార్, ప్లాస్టిక్ డ్రమ్ము, క్యాన్లు పదిహేను, ఫైవ్ స్టార్ మూడు డబ్బాలు స్వాధీనం చేసుకున్నారు. ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు తిరుమలగిరి పోలీసులు. వ్యవసాయానికి రైతులకు నష్టం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవన్నారు. నకిలీ విత్తనాలు అమ్మితే పీడీ యాక్ట్ నమోదు చేస్తామని హెచ్చరించారు. సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండల పరిధిలో నకిలీ పత్తి విత్తనాలు తయారు చేసి విక్రయిస్తున్న నిందితుడిని, వాటిని తీసుకెళ్లి విక్రయిస్తున్న మరో ఇద్దరు నిందితులను తిరుమలగిరి పోలీసులు అరెస్ట్ చేశారు. సుమారు నాలుగు లక్షల అరవై రెండు వేల విలువైన మూడు వందల ఎనిమిది కేజీల నకిలీ పత్తి విత్తనాలు తయారు చేసినందుకు సామాగ్రిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
ఈవినింగ్ ఆల్ మీడియా మిత్రులందరికీ కూడా గుడ్ ఈవినింగ్. సో నిన్న సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో మనకు సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండల కేంద్రంలో నకిలీ పత్తి విత్తనాలు తయారు చేసి అమ్ముతురు అనేటువంటి సమాచారం రావడంతో సిసిఎస్ సూర్యాపేట శివకుమార్ సిఐ గారు, అదేవిధంగా తిరుమలగిరి ఎస్ఐ గారు, అదేవిధంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ సంయుక్తంగా నిర్వహించినటువంటి ఈ చెకింగ్లో మనకు తిరుమలగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ గడ్డి గడ్డి మందును తట్టుకొని పండేటువంటి పత్తి విత్తనాలను తయారు చేసేటువంటి ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అతని వివరాల్లోకి వెళ్తే సింగారపు యాదగిరి స్వామి అని, ఇతను native of Kotilingala colony, Tirumalagiri municipality, Suryapet జిల్లా వాస్తవ్యుడు. ఇతను తనకున్నటువంటి సొంత వ్యవసాయ పొలం, అదేవిధంగా కౌలుకు తీసుకొని వ్యవసాయం చేసేటువంటి పొలంలో, లీజుకు తీసుకొని వ్యవసాయం చేసే పొలంలో పండించినటువంటి పత్తిని గతంలో ఇతను హెర్బిసైడ్స్ అంటే గడ్డి మందును తట్టుకునేటువంటి పత్తి విత్తనాలని ఎక్కడనో తెచ్చుకొని సాగు చేసి వాటి ద్వారా వచ్చేటువంటి విత్తనాలని ఇతను ప్రాసెస్ చేసి స్వయంగా వీటిని పట్టించి ప్రాసెస్ చేసి అసలైన విత్తనాలుగా నమ్మబలికే విధంగా ఇతను యూట్యూబ్ ఛానల్లో, ఇతర సోషల్ మీడియా ఛానల్లో చూసి దానికి కావాల్సినటువంటి పరికరాలను కూడా స్వయంగా ఏర్పాటు చేసుకొని దీనికి కావాల్సినటువంటి కెమికల్స్ రైతులకు ఏ ఎక్కడ కూడా ఇవి అసలైన విత్తనాలకు సేమ్ ఉన్నాయి అనే విధంగా నమ్మబలికే విధంగా ఇతను ఆ విత్తనాలని తయారు చేసి అమ్మడం. ఇందులో ఒక ఇద్దరు వ్యక్తులు వీళ్ళకు ఇతనికి సహాయకంగా ఉంటూ ఇతడు తయారు చేసినటువంటి విత్తనాలను, పత్తి విత్తనాలను గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి రైతులకి అమ్మడానికి ఇతను నియమించుకున్నాడు. వాళ్ళు కూడా నిన్న జరిపిన సోదాల్లో మనకు వాళ్ళ నుంచి కూడా మనం రికవరీ చేసుకోవడం జరిగింది. అందులో ఒక అతను లోడంగి నవీన్, ఇతను కూడా నందా నందాపురం తిరుమలగిరి వాస్తవ్యుడు. చిత్తలూరి సోమనారాయణ, ఇతను చిర్రగూడూరు అడ్డగూడూరు మండలం యాదాద్రి భువనగిరి జిల్లా వాస్తవ్యుడు. వీళ్ళు తక్కువ కాలంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలి, పత్తి పంట వేస్తే పెద్దగా దిగుబడి రావట్లేదు, ఈ విధంగా నకిలీ పత్తి విత్తనాలను తయారు చేసి సోషల్ మీడియాలో చూసి పత్తి విత్తనాలను ఏ విధంగా ప్రాసెస్ చేస్తారో గమనించి గడ్డి మందును తట్టుకునేటువంటి విత్తనాలని పండించి ఆ పంట ద్వారా వచ్చినటువంటి పత్తిని ఆడించగా వచ్చినటువంటి గింజలని అసలైన గింజలుగా నమ్మబలికే విధంగా రైతులకు చెప్పే విధంగా దానికి కావాల్సినటువంటి ప్రాసెసింగ్ ఎక్విప్మెంట్స్ కావచ్చు, దానికి కావాల్సినటువంటి రసాయనాలు కావచ్చు, అన్నిటినీ సమకూర్చుకొని వాటికి కావాల్సినటువంటి రంగు, అదేవిధంగా దానికి కావాల్సినటువంటి కోటింగ్ అన్నిటినీ సమకూర్చుకొని దాదాపు క్వింటాల కొద్ది విత్తనాలని తయారు చేసి ఇతను అమ్మడం. దానికి ఈ ఇద్దరు వ్యక్తులు లోడంగి నవీన్, చిత్తలూరు సోమనారాయణ వీళ్ళు ఇతని దగ్గర తీసుకొని గ్రౌండ్ లెవెల్లో ఉన్న రైతులకు ఇవ్వడం, ఇవన్నీ కూడా మనం సోదాలో తేలింది. సో ఇందు మనం ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే ఇత వీళ్ళందరూ కూడా ఎవరైతే మెయిన్ అక్యూజ్డ్ సింగారపు యాదగిరి స్వామి, ఇతను ఒక్కొక్క కేజీని పదిహేను వందల చొప్పున ఈయన దగ్గర హోల్సేల్గా కొనే వాళ్ళకు అమ్మడం, వాళ్ళు పోయి మళ్ళీ వాళ్ళ లాభాన్ని యాడ్ చేసుకొని రైతులకు అమ్మడం. అల్టిమేట్లీ రైతులు ఈ యొక్క గడ్డి మందును తట్టుకునేటువంటి విత్తనాలు అనేసరికి వీళ్ళ వైపు మొగ్గు చూపి వీళ్ళ దగ్గర విత్తనాలు కొనడం, వర్షాకాలం సీజన్ రావడం కాబట్టి ఇవన్నిటిని వీళ్ళందరూ సమకూర్చి గ్రౌండ్ లెవెల్లో ఉన్న రైతులకు అందజేయాలని చూసినారు. కానీ గవర్నమెంట్ నిబంధనల ప్రకారం, చట్ట ప్రకారం ఇది నేరం. సో ఎవరైనా విత్తనాలని సరైన పద్ధతిలో పరీక్షలు జరపకుండా, నాణ్యత పరీక్షలు జర జరపకుండా, జర్మినేషన్ పరీక్షలు జరపకుండా వీటిని అమ్మడం, తయారు చేయడం, ట్రాన్స్పోర్ట్ చేయడం, స్టోరేజ్ చేయడం చట్ట చట్టరీత్యా విరుద్ధం. దీనికి లీగల్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇవన్నిటిని తీసుకెళ్తే సరైన అనుకూలమైనటువంటి వాతావరణం లేకపోతే అల్టిమేట్లీ సామాన్యమైనటువంటి రైతులు ఇబ్బంది పడతారు. వాళ్ళు ఎంతో ఆరుగాలాలు పనిచేసినటువంటి ఈ యొక్క పత్తి విత్తనాల మీదనే వాళ్ళ యొక్క మంచి పత్తిని దిగుబడి సాధించాలంటే వాటి కలలు వీళ్ళ యొక్క ఆశలతోటి అవి నీరుగారిపోయే అవకాశం ఉంది. కాబట్టి దీని మీద పోలీస్ డిపార్ట్మెంటు, వ్యవసాయ శాఖ అందరం కూడా, అదేవిధంగా రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో టాస్క్ ఫోర్స్ని జిల్లా స్థాయిలో ఏర్పాటు చేసి వీళ్ళ మీద ఎవరైతే